దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక. మరి ప్రకటన గ్రంథం ఎనిమిదో అధ్యాయము పార్ట్ టూలో ఉన్నాము. పార్ట్ వన్ వన్ విడుదల చేశాము. ఈ పార్ట్ టూ ఇప్పుడు మొదలు పెడుతున్నాము. అందరూ జాగ్రత్తగా చూసి సబ్స్క్రిప్షన్ చేసి షేర్ చేసి తప్పనిసరిగా అందరూ కూడా తెలియపరచండి. లైక్ కూడా చేయండి, తెలియని వాళ్ళకి తెలియపరచండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదిస్తాడు. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక. ఎనిమిదో అధ్యాయము పార్ట్ టూ. మొదటి బోర మొదటి బోర ఊదినప్పుడు రక్తంతో మిళితమైన వడగండ్లు పుట్టి, ఇదివరకు మనకి వడగళ్ళు చూశాము. ఆ వడగళ్ళు తెల్లగాను ఉంటాయి. ఈ వడగండ్లు అక్కడ ఆకాశం నుంచి బయలుదేరి మేఘాల నుంచి పెద్ద పెద్ద వడగళ్ళు అయ్యి కిందకు వచ్చేటప్పటికల్లా అవి చిన్న చిన్నగా మారతాయి. కొన్ని కొంచెం కొంచెం పెద్దగా ఉంటాయి, కానీ అంత పెద్దగా ఉన్నా పైన ఉన్నంత వడగళ్ళుగా కింద పడవు. భూమిపైన పడవేయబడిను. తెల్లగా ఉన్న వడగళ్ళు చూసాము, కానీ ఇది రక్త మహిమతో కూడిన వడగళ్ళట. భూమి దే ఇక్కడ మొత్తం అంతా నశించిపోతుందన్నమాట. నశించిపోయే వాతావరణం ఇదంతా కలుగుతుందన్నమాట. వడగళ్ళు సాధారణంగా తెల్లగా నుండును. వడగళ్ళు ఎప్పుడు మనం చూసినా తెల్లటి వడగళ్ళే మనం చూసాము. మనము తినుటకు, ఆడుకొనుటకును, ఆనంద ఆనందించుటకును వీలుగా నుండును. అవి మనం కింద పడ్డ తర్వాత అవన్నీ తీసుకొని అవి మనం తింటాం, తర్వాత ఆనందిస్తాము. చాలా చక్కరగా ఉంటాయి. మంచు వడగళ్ళుగా మారి పెద్దవిగా నుండి, అవి మంచుతో ఉన్న వడగళ్ళు అవి పెద్దగా గడ్డగట్టి రాయిలాగా తయారయ్యి కింద పడతా ఉంటాయి. క్రిందికి వచ్చినప్పటికీ గోళీలంతగా లగును. అవి రాయంత పెద్ద గడ్డ కిందకు వచ్చేటప్పటికి చిన్న గోళీలాగా తయారవుతాయి. ప్రకటనలోనే వడగండ్లు మనిషిని కఠినముగా శిక్షించుటకు. ఇప్పుడు వరకు చూసిన వడగళ్ళు వేరు, ఇక రాబోయే వడగళ్ళు వేరు. మనిషిని శిక్షించుటకు వచ్చే వడగళ్ళు ఇవి. తెల్లవినియు రక్తంగా మారెను. ఈ తెల్లగా ఉన్న వడగళ్ళు రక్తమహిమగా మారిపోతాయి. ఎందుకంటే మానవుడు మాట వినలేదు గనుక శిక్షకి గుర్తు.
తెల్లనివి ఆనందించి పట్టుకొని తిందురు. ఇదివరకు మనం ఆనందించేది ఏంటంటే తెల్లగా ఉండి పట్టుకుని తింటాము. రక్తమైన ఎడల అసహించుకొందురు. ఈ రక్తము చేతికి అంటుకున్నా రక్తమే అంటుకుంటుంది, ఎర్రగా ఉంది, ఇంకెవరు దాన్ని పట్టుకుంటారు? అగ్ని కూడా పుట్టాను. అక్కడ అగ్ని శ్రమలకు గుర్తు. ఎంత భయంకరమైన ఏడేళ్ళు శ్రమ దేవుని నమ్ముకొని లేని వాళ్ళకి. వడగళ్ళతో అగ్ని ఎట్లు వచ్చును? వడగళ్లతో అగ్ని ఎట్లు వచ్చును? కానీ ఇక్కడ వచ్చింది, అదే గొప్పతనం. చల్లగానున్న వడగండ్లతో వేడిగానున్న అగ్ని పడెను. ఇది ఎంత అద్భుతమైన వాతావరణం అంటే ప్రజలారా, ఇది దేవుడు చెప్పగా రాసిందే కానీ ఇంకోటి కాదు. వడగళ్ళు అంటేనే వాతావరణం మంచుతో కూడుకున్నది, తెల్లగా ఉండేవి. అయితే అది చల్లగానే ఉంటుంది, కానీ ఇక్కడ అలాగలేదు. అగ్నితో కలిపి రక్తమహిమంగా మారిపోయి పడతాయట. ఇది దేవుని చిత్తంగా వచ్చేవి. అగ్ని పడెను, రెండిటి వల్ల శిక్షయే. ఈ రెండిటి వల్ల కూడా మానవుడికి శిక్షే. అగ్ని వడగళ్ళు ఉపయోగమైనవే కానీ వాటి వల్ల శిక్ష, వాటి వల్ల శరీరానికి హాని. మేలే కానీ ఇక్కడ మేలు కనబడతలేదు, శిక్ష కనబడుతుంది, శరీరానికి హాని కనబడుతుంది. మారు, నువ్వు నువ్వు మారు అన్నదానికి గుర్తుగా కనబడుతుంది. మూడో భాగము భూమి ఒక భాగము కా కావలను. మూడు భాగాలకి ఒక్క భాగంగా కావాలి అంటే చాలా భాగాలు ఇక్కడ కాలిపోతున్నాయి, కానీ రెండు భాగాలు మిగిలి ఉండెను. ఒక భాగం అంతా కాలిపోయింది, రెండు భాగాలే మిగిలి ఉన్నాయి. ఆ రెండు భాగాల్లో కూడా ఉన్న వాళ్ళు మారతారేమో అని దేవుని ఆశ. ఇది కృప ఒక భాగము, శిక్ష శిక్ష కన్నా కృపయే ఎక్కువ. కృప, ఈ కృప మన మీద కనికరం చూపిస్తున్నాడు. నువ్వు అప్పటికన్నా మారవా? నువ్వు పూజించిన వాళ్ళు ఏరి, నిన్ను ధ్యానించిన వాళ్ళు వేరి, వాళ్ళు రావడం లేదు కదా, ఇప్పటికైనా మారు అని శిక్ష. ఒకటి, చెట్లలో మూడో భాగము కాలిపోయాను. చెట్లు మొత్తం అంతా మూడు భాగాల్లోనూ ఓ భాగం నాశనం అయిపోయింది. రెండు, పచ్చగడ్డి అంతా కాలిపోయాను. భూమి మీద ఆ వేడి అగ్ని రక్తం పడింది కాబట్టి పచ్చగడ్డి లేవు, ఇక పశువులకి మేత లేదు. చలి వల్ల శిక్ష, వేడి వల్ల శిక్ష. వడగండ్లు తెల్లగా లేవు ఇప్పుడు ఇక్కడ.
దాని నుంచి చెప్పుకునే ఇటువల్ల పశువులకి మనుషులకి అందరికీ శిక్షే. రక్తమలే నుండెను, ఎర్రగా, తెల్లగా లేవు. ఎందుచేత ఉపాధ్యాయుడు పిల్లలను శిక్షించును. అలాగే దేవుడు, మనమందరం దేవుని పిల్లల గనక దేవుడు శిక్షిస్తున్నాడు. ఆ శిక్షను లెక్క చేయనప్పుడు ఇంకొక చోట కొట్టును. ఒక్కసారి శిక్ష వచ్చి చేసినప్పుడు తల్లిదండ్రులు ఆ పిల్లలు అర్థం చేసుకొని మౌనంగా ఉంటే రెండో శిక్ష లేదు. కానీ లెక్క చేయడం లేదు శిక్షని. ఆ లెక్క చేయడం లేకపోవడం వల్ల శిక్ష తర్వాత శిక్ష, శిక్ష తర్వాత శిక్ష కంటిన్యూగా ఇక్కడ వచ్చేస్తున్నాయి. అట్లే చెట్ల మీద కలిగిన శిక్షను బట్టి విననందున చెట్లకు వచ్చేసింది, గడ్డికి వచ్చేసింది. మనం పీల్చుకునే గాలి మంచి గాలి కాదు, అనారోగ్య గాలి వచ్చేస్తుంది. అయినా కూడా కొంతమంది కఠిన హృదయములు అయిపోయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ శిక్షకి ఇంకా పాత్రలు అవుతున్నారు. గడ్డి అంత మాడిపోయాను, గడ్డి మాడినందున పశువులు చనిపోయాను. గడ్డి లేకపోతే పశువులు ఏం చేస్తాయి? తినటానికి పశువులకి గడ్డి లేదు. అందుకని పశువులు మరణించినవి. అయినా కొంతమంది మార్పు రావడం లేదు. అందువల్ల పాలు, వెన్న, జున్ను పాలు మొదలుకున్నవి ఉండవు. పశువులు ఎప్పుడైతే మరణించిందో పాలు లేదు, జున్ను లేదు, నెయ్యి లేదు, మజ్జిగ లేదు మానవుడికి. ఇది లేనందువల్ల మానవుడు ఎంతవరకు క్షీణించిపోతున్నాడు. పాలు లేకపోయినా యాభై సంవత్సరములు అందరూ చనిపోదురు. పాలు వల్ల వచ్చేది చాలా విలువైనవి ఉన్నవి. పిల్లలకి పాలు, పెద్దలకి చాలా విలువైన మజ్జిగ. ఈ మజ్జిగ లేకపోతే మానవుడు యాసంకాలంలోనే తట్టుకుంటాం. కొన్ని అనారోగ్యాలు కూడా మంచిది ఈ మజ్జిగ. ఆ మజ్జిగ లేకపోవటం మానవుడు తట్టుకోలేడు. దేవుడు ఆహార పదార్థాల మీద శిక్ష పంపాను. మానవుడు వినడం లేదు గనక మానవుడు తినే ఆహారాల మీద శిక్షను పంపించాడు. అప్పుడన్నా మారతారేమో అని. అప్పుడు కొంచెం కొంచెం మారుతున్నారు, ఎక్కువ మారడం లేదు. ఇన్ని శిక్షలు ఉన్నాయని మారుతున్నారు. జంతువుల సహాయం లేనిచో ఆహారం రాదు. జంతువుల సహాయం మనకు చాలా అవసరం. ఎన్ని ఎరువులు వేసినా పొలాలు, పంటలు సౌడు ఎక్కువైపోయి పండవు. అప్పుడు మళ్ళీ జంతువుల ఎరువు వస్తేనే ఆ పంట మొదలు పెడుతుంది. ఇప్పుడు ఆ ఎరువు లేదు గనుక పంటలు లేవు. చెట్ల వల్ల పండ్లు, నీడ, ఈ నీడ అలాగే పండ్లు ప్రతి డాక్టర్ కూడా చెప్పేది పీసు పదార్థం కావాలంటారు. ఈ పీసు పదార్థం అంతా ఈ పళ్ళలోనే వచ్చేది. ఈ పండ్లలో పండ్లు లేవు, తర్వాత నీడ లేదు, అంత భయంకరమైన ఎండ. కర్రలు కలుగునవి, కర్రలు కలుగుచున్నవి. ఈ శిక్షను బట్టి చెట్లు మొక్కలు, ఈ శిక్షను బట్టి ఉన్న చెట్లు మొక్కలు పాదులు ఆకుకూరలు మొదలగువన్నీ కూడా నశించిపోయింది, ఇంకేమి లేదు మానవుడు తినటానికి. ఈ శిక్ష ఎప్పుడు వచ్చింది? క్రీస్తు శకం కాదు, మోసే కాలంలో వచ్చింది. ఆ మోసే కాలంలో ఆకుకూరలు ఇవన్నీ కూడా, వడగళ్ళు ఇవన్నీ కూడా మనం చూడగలము. అవి కొంత ఉదాహరణే. ఇప్పుడు మాత్రం ప్రపంచం మొత్తం తల్లడిల్లిపోతుంది ఏమీ లేక. మూడో భాగము నాశనం కాగా మూడు ప్రపంచంలో మూడో భాగము నాశనం అయిపోయింది. ఉన్న రెండు భాగములు అందరూ తినవలెను. మూడు భాగాల్లో రెండు భాగాలు పోతే, ఒక భాగం పోతే మిగిలిన రెండు భాగాల్లోనే ప్రజలు తినాల. అసలు ఉన్నది ఉన్నట్టు చేస్తుంటేనే జనం చీలోనే అల్లాడిపోతున్నారు. ఇప్పుడు ఉన్నది పోతే మిగిలింది ఎక్కడ సరిపోద్ది ప్రజలకి? అల్లాడిపోతారు. కావలసినవన్నీ ఆహార పదార్థములు దొరకవు. ఆరు వందల అరవై ఆరు ముద్ర వేసుకున్న వాళ్ళకి ఆహారము, రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి ఆహారము. ఇప్పుడు దేవుడు వాళ్ళ కూడా అందించకుండా ముద్రలు వేసినా కూడా పంట పండకుండా ఇవి అగ్ని వర్షంలాగా కురిపించి ఉన్నవన్నీ కూడా సాతానికి కూడా అందకుండా నాశనం చేస్తున్నాడు ఈ ముద్రల సమయములు. దేవుని విశ్వసించడం లేదు. మేము ఆరు వందల అరవై ఆరు ముద్ర వేసుకున్నాం కదా, పర్వాలేదు కదా, ఈ రూపుడు మనం బ్రతుకుతున్నాను అనుకున్న వాళ్ళకి ఈ ఆహారం అందకుండా సాతాను క్రియలు కట్ చేయటానికి ఇవి ఏర్పాటు చేశారు. అదే రేషను దేవుడు పెట్టిన ఈ రేషన్ ద్వారా వచ్చిన నాశనమును చూసి ఈ రేషను ప్రజలకి అందరికీ రా నా పెట్టారు. కానీ ఈ రేషన్ కూడా ఉపయోగపడతలేదు. అసలు పంట పండితేనే కదా ప్రభుత్వం దగ్గరికి వచ్చేది, ప్రభుత్వం దగ్గరికి వస్తేనే కదా పేదలకు పంచిపెట్టేది. ఇప్పుడు అక్కడే అంతమైపోతుంది. ఇప్పుడన్నా నమ్ముతారేమో అని మనిషి దేవుని వైపు తిరుగునని ఆయన ఉద్దేశించను కానీ మనిషి దేవుని దూషించును. వాళ్ళు ఇవన్నీ బంధిస్తే నా వైపు తిరుగుతారు. అగ్నిగుండం లేకుండా, నరకాగ్ని పాలు లేకుండా ఒక మనిషి నశించిపోవడం నాకు ఇష్టత లేదు గనక అందరూ కూడా నమ్ముతారు అని ప్రభువు ఈ ఆపు చేస్తే ఇంకా దేవుని దూషిస్తున్నారు. దూషిస్తారు అన్న సంగతి దేవునికి తెలుసు, లేకుంటే ముందు రాయరు కదా. ఇప్పుడు చెప్పేదే ముందు. అంత శ్రమలు వచ్చినా ఇంకా దేవుని దూషిస్తున్నారు. ఒక్కొక్క బోర్లో ఎందరో మారు మనసు పొందినది వ్రాయవలెను. ఎక్కడికక్కడ ఒక్కొక్క బోర ఊదగా ఒక్కొక్క శ్రమ వస్తూనే ఉంది. ఎనిమిది అధ్యాయము పార్ట్ వన్లో కొన్ని శ్రమలు ఒక బోర, ఇందులోనే ఒక బోర, ఈ రూపంగా బోర్ల మార్పుల వల్ల శ్రమలు వస్తున్నాయి. అయితే ఇక్కడ మారు మనసు పొందిన వారు లేరు. ఈ బోర్ల మాత్రం మారు మనసు పొందగా అందరూ కూడా దేవుణ్ణి శిక్షిస్తున్నారు, దేవుని దూషిస్తున్నారు. కనుక శిక్ష కఠినమగుచున్నది. దేవుని దూషిస్తే నీ ఏ దేవుడు రక్షించగలడు? ఏ మనిషి రక్షించగలడు? నా ఇంట్లో ఉంటే, నీ ఇంట్లో ఉంటే ఎవరికొకరికి పెట్టచ్చు. అసలు పంటే నాశనం అయిపోతే ధనాన్ని కడుపు నిండుద్దా? డబ్బు కడుపు నిండుద్దా? లేదే, ఆహారమనే ఇక్కడ కట్ చేసేస్తున్నాడు దేవుడు. ఆలోచించండి ప్రజల్లారా. రెండవ బోర సముద్రం మీద ఇప్పుడు వరకు కూడా ఎనిమిదో అధ్యాయము ఒకటో అధ్యాయం ఒకటో పార్టు పార్టు రెండులో కూడా ఇప్పుడు దాకా చెప్పింది కూడా ఒకటో బోర ఊదగానే వచ్చిన శ్రమలయ్యి. ఇప్పుడు రెండవ బోర సముద్రం మీద కొండబడెను. రెండవ బోర ఊదగాని సముద్రం మీద ఓ పెద్ద కొండబడెను. అందువల్ల మూడవ భాగము రక్తమైనది. సముద్రం మొత్తం అంతా కూడా మూడవ భాగంలో రక్తమైనది. మూడు భాగాలు చేస్తే ఒక భాగం అంతా రక్తమైపోయింది సముద్రం అంతా. ఒకటి చేపల చచ్చును, ఈ చేపల చచ్చుట వల్ల కుళ్ళు వాసన కొట్టును. రెండు ఉప్పు రాదు. ఈ ఉప్పు మనిషికి చాలా విలువైనది, ఉప్పు నాశనం అయిపోతుంది. ఇప్పుడు సముద్రము నుండి వచ్చే ఆహారంపై తీర్పు. సముద్రము మనకి ఎంతో సహాయం చేస్తుంది. అదే కాకుండా సముద్రము ఆవిరయ్యి ఎక్కడ కొండల మీద, గుట్టల మీద, మెట్టల మీద ఏ చెట్లు ఉన్నాయో అడవిలు ఆకాశానికి ఆధారపడి బ్రతుకుతున్న చెట్లు, తర్వాత పళ్ళు, ఇవన్నీ కూడా సముద్రం వల్ల బంధింపడిపోతున్నాయి. ఆవిరి వల్ల మేఘాలకి వెళ్ళి ఆ మేఘాలు ఎక్కడ కావాలో దేవుడు దాన్ని ఉపయోగిస్తూ ఉంటాడు. అవన్నీ కూడా ఆపేశాడు ప్రభు. మూడు, ఓడలో నాశనము. ఒక్కొక్క ఓడలో ఒక్కొక్క దేశానికి వెళ్ళే ఆహారము చాలా రోజుల దాకా తింటారు. ఇప్పుడు ఓడలు తిరగటం ఆగిపోయింది, సముద్రం రక్తమయమైపోయింది కదా.
ఇతర దేశపు సరుకులు రా రాదు, మన దేశం సరుకులు ఆళ్ళకెళ్ళదు, ఆ దేశం సరుకులు మనకు రాదు. కొన్ని చోట్ల గోధుమలు ఎక్కువ పడతాయి, కొన్ని చోట్ల వరి ఎక్కువ పండుద్ది, కొన్ని చోట్ల ఆవాలు ఎక్కువ పండుతాయి, ఇలాగ ఒక చోట జొన్నలు, ఇలాగ రకరకాలుగా పంటన్ని కూడా అసలు పంటే లేదు. ఇంకా ఒక చోటకి ఒకసారి రవాణా ఏమి జరుగుద్ది? మన దేశపు సరుకులు పోదు, ఆ దేశపు సరుకులు రాదు, మన దేశపు సరుకులు ఎల్లవు. వ్యాపారపై శిక్ష, ఎవరు వ్యాపారం చేయటానికి శిక్ష పడింది. ఇప్పుడు వ్యాపారం చేసే అర్హత ఎవరికి లేదు. ఆహారముపై శిక్ష, తినే ఆహారంపై శిక్ష శిక్షించాడు దేవుడు. ప్ర ప్రయాణం మీద శిక్ష, ప్రయాణం చేయటానికి ఓడలు నడవడం లేదు, ఓడలన్నీ బంధింపబడిపోయి ఉన్నాయి, ప్రయాణంలో ఆగిపోవును. ఇదివరకు ఈ ఓడలు తయారవ్వకముందు ప్రయాణాలు ఎలాగాగిపోయినాయో ఇప్పుడు దానికంటే పెద్ద శిక్షణ వచ్చేసింది. ఎవరు ప్రయాణాలు లేవు. అన్నిటి వల్ల మనిషి ప్రయా ప్రాణమునకు నీరసము, అన్ని విషయాల్లోని కుదించిపోయింది. కాబట్టి మానవుడు అన్ని విషయంలోనే పడిపోయాడు. ఇక్కడ అన్నిటి వల్ల శిక్షయే, వీటన్నిటి వల్ల మానవుడికి వచ్చే శిక్ష. అన్నిటి అన్ని అన్నిటి శక్తులు ఉడికిపోయినవి. ప్రభువా నా పాపములు క్షమించు అని నరుడు అంటే సరిపోవును కానీ అనడం లేదు. ఇంకా శిక్షణ పంపుతున్నాడు. దేవా మాకు శిక్షణ పంపుతున్నావు, నీకు సిగ్గు లేదా, నీకు బుద్ధి లేదా అని దేవుని విమర్శిస్తున్నారు వీళ్ళు. కానీ ప్రభువా ఇంతకాలం ఇన్ని విధాలుగా మేమేమేమో మొక్కాము, మేమేమేమో దేవుళ్ళు అనుకున్నాము, మేమేమేమో ఏదో చెప్పుకున్నాము, కానీ అవి ఇవి ఇప్పుడు ఏ ఏ ఆధారాలు మాకు కనిపించడం లేదు. ప్రభువా నువ్వు దేవుడు అయ్యా, మా తప్పులు క్షమించయ్యా, మా తప్పును మన్నించయ్యా. నాకంటే ముందున్న వాళ్ళు చాలామంది వెళ్ళిపోయారు, నా భార్య వెళ్ళిపోయింది, లేకుంటే నా భర్త వెళ్ళిపోయాడు, నా బిడ్డలు వెళ్ళిపోయారు. అయ్యా నేను ఇక్కడ ఇంకా మరణ స్థితిలోనే ఉన్నానయ్యా, శిక్ష స్థితిలోనే ఉన్నానయ్యా, ఇప్పుడుగా నా అర్థమైందయ్యా, కానీ నన్ను క్షమించయ్యా అని అంటే అరవయో పర్సెంట్, ముప్పై, అరవై, వంద, ఈ అరవై పర్సెంట్ కాడ పరిగిలి వేరుకున్నట్టు దేవుడు వేరుకుంటా వెళ్ళును. మూడవ బోర, ఇప్పుడు వరకే రెండవ బోర సముద్రం మీద రక్తమయంగా మారేది. ఇప్పుడు మూడవ బోర, మూడవ బోర, మూడో దూత బోర ఊదినప్పుడు దివిటీలు వలె మండుతున్న ఒక పెద్ద నక్షత్రము నదులలో నదులులో దివిటీల్లాగా మండుతున్న నక్షత్రము, సూర్యుడి కంట చంద్రుడి కంట నక్షత్రములు ఎక్కువ వెలుగునిస్తాయి. కానీ సూర్యుడు చంద్రుడు మనకున్న దూరం కంట దానికి దానికి ఇంకా ఎక్కువ దూరం ఉండటంలోనే మనకు ఆ కాంతి రావడకుండా కొంచెం కాంతే వస్తుంది. కానీ ఆ నక్షత్రాలు కూడా రాలిపోయినాయి. మూడో భాగం మీదను మంచి నీళ్ళ మీద పడిను, ఎక్కడెక్కడ నీళ్లున్నాయో ఆ నీళ్ళ మీద పడింది గనుక త్రాగుటకు వీలు లేదు, మంచినీళ్ళు లేవు, త్రాగడానికి ఆధారం లేదు, ఇప్పుడు ఉప్పు నీరు కూడా లేదు.
చల్లదనము ఒకటి, చల్లదనము, రెండు అగ్ని, చల్లదనము తర్వాత మళ్ళీ అగ్ని, మూడు ఆహారము. ఇవన్నీ మనిషి కొరకు చేసాను. ఇవన్నీ కూడా మన కోసం చేసినయే. మన కోసం చేసిన దేవుణ్ణి గుర్తించలేనందువల్ల వచ్చిన ఘోరాతి ఘోరమైన పాపము. అయితే మనిషి వీటన్నిటినీ అనుభవించి దేవుని మరిచిపోయాను. పంచభూతాలు దేవుడు మాకేమిచ్చాడు, లేదంటే ఆ దేవుడు చేశాడు, ఈ దేవుడు చేశాడు, రకరకాలుగా అసలే దేవుని మర్చిపోయారు. సాధు సుందర్ సింగ్ గారు ప్రపంచాన్ని పంచభూతాల్ని తయారు చేసిన దేవుడు ఎవరన్నా అడిగారు, అతను కనిపించాడు, అతను మారు మనసు పొందాడు. ఇప్పుడు కూడా హిమాలయ పర్వతాల్లోనే ఐదు వందల అరవై సంవత్సరాలు బ్రతికే ఉన్నాడు అతను. ఎవరు నమ్ముతున్నారు? మీరు నమ్మినా నమ్మపోయినా నిజం ఇది, అబద్ధమేమే కాదు. పరిశుద్ధమైన గ్రంథము. ఈ పరిశుద్ధమైన అరవై ఆరు పుస్తకంలోనే ప్రకటన గ్రంథం ఇంకా విలువైన గ్రంథము. దేవుని బిడలారా, నమ్మండి, మారు మనసు పొందండి. గనుక వీటన్నిటినీ తగ్గించుకుచుండెను. ఒకటి ఒక్కొక్కటి ఆహారం తగ్గిపోతుంది ఇక్కడ. ఇప్పుడు నీళ్లను తాగించాను. దేవుని భక్తులకు చేదు నీళ్లు మంచి నీళ్లుగా మారెను. దేవుని భక్తులు మాత్రం అక్కడ ఉన్న చేదు నీళ్లు మంచి నీరుగా మారుతుంది. అయితే మారని వారికి చేదుగా నుండెను. మారిన వాళ్ళకి మంచి నీళ్లుగా మారిపోతుంది, మారలేని వాళ్ళకి చేదు నీళ్లుగా ఏర్పడుతుంది. నాలుగో బోర, ఇప్పుడు వరకు మూడో బోర, ఈ ఇప్పుడు నాలుగో బోరలోకి వచ్చాము. మూడవ బోర చివరి వరకు దేవుడు భూమి, మనిషి, ఇల్లు, గృహములోని వాటన్నిటిని శిక్షించాను. మూడవ బోరలోని ఏమి శిక్షించారు? భూమిని శిక్షించాడు, మనిషిని శిక్షించాడు, ఇల్లుని శిక్షించాడు, గృహంలో వాటన్నిటిని కూడా శిక్షించాడు. కానీ ఇప్పుడు నాలుగో బోర దేవుడు మనిషికి చూసే శక్తి, గ్రహించే శక్తి అన్నీ ఇచ్చాను. ఆలోచించే శక్తి, అసలు ఏది నిజమా, ఏది అబద్ధమా, ఈ లోకంలో ఏది జరుగుతుంది, ఏది జరగడం లేదు అన్న ఆలోచన శక్తిని మాత్రం దేవుడు ఇచ్చాడు. మారు మనసు పొందే శక్తిని కూడా ఇచ్చాను. అప్పుడైనా మారు మనసు పొందొచ్చు. ఆలోచన శక్తి ఇవన్నీ కూడా ఇచ్చాడు. మనిషి వాటిని ఉపయోగించుకున్నప్పుడు ఏమి లాభము? ఉపయోగించుకోవట్లేదు. ఉపయోగించుకుంటే లాభము, కానీ ఉపయోగించుకోవడం లేదు. అక్కడ మారు మనసు పొందినచో మా మహావిచారము. దేవుడు ఇన్ని పంపించినా కూడా మారు మనసు పొందడం లేదు. చాలా విచిత్రంగా బాధపడుతున్నాడు పక్షిరాజు. ఈ పక్షిరాజు నాలుగో జీవుల్లో కలదా? నాలుగో జీవుల్లో పక్షిరాజు, ఈ పక్షిరాజు నాలుగు జీవుల్లోనూ కలదా? లేదు. వారి వంతు అయిపోయినది, పక్షిరాజు వంతు అయిపోయినది. కానీ మరలా వచ్చాను, మరలా వచ్చింది. పక్షిరాజు పైకి ఎగిరి ఎక్కడ ఏమి ఉన్నదో చూచును. ఎక్కడెక్కడ ఏమి జరుగుతుంది, ఏమేమి ఉన్నది ఈ పక్షిరాజులో ఉన్న ఈ పక్షి ఎగిరి చూస్తుంది. అలాగే పక్షిరాజు ఇంకా మూడు బోర్లలోనున్న శ్రమలను చూపించును. ఇంకా శ్రమలు ఉన్నాయి, అప్పుడే అవలేదు అని ఈ మూడు బోర్లో ఉన్న శ్రమల్ని అది మనుషులకి చూపిస్తూ ఉన్నది. పక్షిరాజు మిక్కిలి ఉన్నత స్థితికి వెళ్ళును. అంటే మిక్కిలి ఉన్న స్థితికి అంటే పై ఆధారం మీదకి వెళ్ళును. అక్కడ నుండి చూచును. అక్కడ నుంచి ఎక్కడ ఏముందో చూస్తే అట్లే పెళ్లి కుమార్తె భక్తులు భూమి మీద నుండి పైకి వెళ్ళి, భూమి మీద ఉన్న భక్తులు పైకి బోర మోగగానే వెళ్ళి మహిమ సింహాసనం వద్దకు వెళ్ళుదురు. అక్కడున్న మహిమ సింహాసనం దగ్గరికి వెళ్ళి కూర్చుంటారు. పక్షిరాజు వలె పైకి చూడగల శక్తి పెళ్లి కుమార్తెగా ఉంది. ఏ సింహాసనం అది? వధువు సంఘమైన సింహాసనము, పెళ్లి కుమార్తె అయిన సింహాసనము, తండ్రి కూర్చున్న సింహాసనము, కొత్త యెరూషలేము, అందులోనే కూర్చొని ఉంటారు. ప్రకటనలోని మర్మములు, రాబోయు సంగతులు తెలిసి కొనవ తెలుసుకొనగల స్థితి పెళ్లి కుమార్తెకి కలదు. ఈ వధువు సంఘమైన ఈ పెళ్లి కుమార్తె ప్రకటన గ్రంథాన్ని పూర్తిగా తెలుసుకోగలగాలి. తెలుసుకోలే శక్తి దేవుడు వాళ్ళకి ఇస్తారు. ఒకటి, పెళ్లి కుమార్తె పైకి పోగలదు. ఇక్కడి నుంచి పెళ్లి కుమార్తె వెళ్ళిపోతుంది. రెండు, పెళ్లి కుమార్తె పైనుండి క్రిందికి చూడగలదు. అక్కడి నుంచి పెళ్లి కుమార్తె కిందకి చూసినప్పుడు ఆ పక్షిరాజు ప్రభు యొక్క దైవత్వమునకు గుర్తు. ఈ పక్షిరాజు ప్రభు యొక్క దైవత్వానికి, అంటే ప్రభు చేసే సాదృశ్యానికి, ప్రభు చేసే అద్భుతమైన క్రియలు, ప్రభు చేసే ఘోర ఆ మనుషులకి వచ్చే శిక్ష, మారు మనసు కోసం శిక్ష కానీ ప్రభు అన్యాయస్తుడు అని వాళ్ళు అనుకుంటంలోనే శిక్ష పెరుగుతూ ఉంటుంది. ఆయన ఆరోహణమైనప్పుడు దేవుణ్ణి పట్టుకొనగా, ఆరోహణమైనప్పుడు ఆయన పట్టుకొనగా పైకి ఎగిరి పోయెను గనుక పక్షిరాజు వలె పెళ్లి కుమార్తె కూడా ఎగిరి పోవుదురు. పక్షిరాజు ఎగిరి పోవును. దేవునికే స్తోత్రం, దేవునికే మహిమ కలుగును గాక.
దేవుడు ఈ కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించిన గాక. మరి అందరు కలిసి జాగ్రత్తగా ఇవి వినండి. విని మీ మీ పనులు ఇవి అందరికీ షేర్ చేసి తెలియపరచాలా. లైక్ చేయండి. దేవుడి దీవెనలు మీ దగ్గరికి వస్తాయి. అది మాత్రం దేవుడు చెప్పిన మాట నువ్వు చెప్పు, నేను ప్రపంచానికి ప్రతి ఇంట్లో కూడా పంపుతాను అంటున్నారు. మీరు వినండి, విని ఆశించండి. ఇది విశ్వాసంతో నమ్మకంతోనే ప్రకటన గ్రంథాన్ని వినాలి, లేకుంటే మీకు అర్థం అవ్వదు. అందుకని ఇప్పుడు వరకు చాలా ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది పార్ట్ కింద పంపించాము. ఇవన్నీ కూడా మీరు చూసి ధన్యులవ్వండి. అరవై ఐదు పుస్తకాలు ప్రపంచమంతా కూడా బోధ వచ్చింది. కానీ ఈ ప్రకటన గ్రంథం సీరియల్గా మాత్రం ప్రభు మమ్మల్ని చెప్పమన్నారు. ఇంకా ఎవరన్నా ప్రపంచంలో ఉంటే అది మనకు తెలియదు. ప్రభు మాత్రం ఇక్కడ మాత్రం చెప్పమనగా మేము చెబుతున్నాము. అన్ని భాషల్లోని అన్ని ఇళ్లలోకి పంపుతానన్నారు. దాని ముందుగా ఇది చాలా అవసరత. రేపొద్దున రా అక్కడ వచ్చిన తర్వాత రాబోయే ముందు కూడా ఈ ప్రకటన గ్రంథం విలువైనది కనుక మీరందరూ కూడా అర్థం చేసుకొని అపార్థం చేసుకోకుండా వినండి, అందరికి పంపించండి. ప్రార్థన చేస్తాను. స్తోత్రం. మహోన్నతుడా, ఘనుడా, సర్వశక్తి కలిగిన దేవా యేసు ప్రభువా, ఇంతవరకు కాచి కాపాడావు నాయన. అయా వినే బిడ్డల్ని దీవించండి, ఆశీర్వదించండి. ఈ షేర్ చేసిన ప్రభా అందరికీ పంపించే బిడ్డలు కూడా మీ దివ్యమైన హస్తాన్ని ఉంచి ఆ బిడ్డలకి రావాల్సిన దీవెనలు కుమ్మరింపజేయమని నజరేతుని యేసు నా మీద బ్రతిమాడు అడుగుతున్నాను తండ్రి. ఆమేన్.